ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం యేసు దేవుడు కాదా అవునా అనే విషయాన్ని తెలుసుకుంటాం. చారిత్రకంగా అసలు క్రైస్తవుల యొక్క విశ్వాసం ఏంటి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది ఏమంటారంటే అథనేషియస్ అనేటటువంటి ఒక చర్చ్ ఫాదర్ వచ్చేసి యేసుక్రీస్తుకు దైవత్వాన్ని ఆపాదించి యేసుక్రీస్తుని దేవుడిగా చేశారని చెప్పి కొంతమంది నమ్ముతారు. కొంతమంది కాన్స్టాంటినోపుల్ వచ్చేసి ఇలా యేసుక్రీస్తు దేవుడు కాకపోయినా దేవుడు అనేటటువంటి ఒక కొత్త థియాలజీని ఇంబెడ్ చేసేసి క్రైస్తవ్యాన్ని నాశనం చేశాడని చెప్పేసి నమ్ముతుంటారని చెప్పేసి మనం తెలుసుకున్నాం. అలా ఇలాంటి క్లెయిమ్స్ చేస్తారు అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటారు అనమాట. సో ఇంతకీ అందులో వాస్తవికత ఎంత? సో చారిత్రకంగా మనం టెస్ట్ చేసినప్పుడు అవి నిలబడతాయా లేదా అనే విషయాన్ని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ బైబిల్లో ఉన్నటువంటి కొన్ని వచనాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలిసిందే, ఇదే ఎర్లీ సెంచరీస్లో జీసస్ క్రైస్ట్కి సంబంధించినటువంటి సాక్ష్యాలు అనమాట. యోహాను 1లో చూద్దాం. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? వాక్యము దేవుడిగా ఉన్నాడు, ఆ దేవుడే భూలోకానికి వచ్చాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. అలాగే యోహాను 1:18లో చూస్తే, ఎవడను ఎప్పుడైనాను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును అనే విషయం మనకు కనిపిస్తుంది. అయితే అక్కడ అద్వితీయ కుమారుడు అనేటటువంటి పదం దగ్గర ఫుట్ నోట్స్ ఉంటుంది. ఆ ఫుట్ నోట్స్ని మీరు ఓపెన్ చేసి చూసినట్లయితే అక్కడ అద్వితీయ దేవుడు అనేటటువంటి అర్థం వచ్చే విధంగా అక్కడ రాస్తారనమాట. సో కొన్ని ప్రాచీన పత్రులలో అద్వితీయ కుమారుడు అని ఉంటే, ఇంకొన్ని ప్రాచీన ప్రతులలో అద్వితీయ దేవుడు అని ఉంటుంది. అంటే ఈ రెండు వచనాల్ని చూసినప్పుడు వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే కాంట్రడిక్షన్ ఏం వాళ్ళకి కనిపించలేదు. వాళ్ళ థియాలజీ ప్రకారం ఈ రెండు ఒకటే, ఒక వ్యక్తి గురించి సూచిస్తున్నాయి అన్న విషయాన్ని ఎర్లీ చర్చ్ మెంబర్స్ భావించారనమాట. ఎందుకంటే యేసయ్య అద్వితీయ కుమారుడు, అలాగే యేసయ్య అద్వితీయ దేవుడు. సో అన్నిటికీ పెద్ద ప్రాబ్లమ్ని వాళ్ళు చూడలేదన్నమాట. అదే విషయాన్ని మనం తెలుగులో కూడా చూడొచ్చు. యోహాను 1:18 వచనం IRV Telugu translation, ఇది మనకి యూ వర్జన్లో ఉంటుంది. అందులో మనం చూస్తే దేవుని ఎంతవరకు ఎవరు చూడలేదు, తండ్రిని అనునిత్యం హత్తుకొని ఉండే దేవుడైన ఏకైక కుమారుడే ఆయన్ని వెల్లడి చేశాను అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో అక్కడ కూడా ఏముంటుంది? దేవుడైన ఏకైక కుమారుడు. సో ఆ దేవుని కుమారుడు ఎలా ఉంటాడు? దేవుడుగా ఉంటాడు అనే విషయాన్ని చెప్పడం జరిగింది. సో ఇక్కడ కూడా ఏకైక కుమారుడు అంటే దేవకుమారుడు లేదా మనిషి కుమారుడు దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ ఈ యొక్క వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అలాగే యోహాను 20:28లో చూసినప్పుడు తోమా యేసుని గురించి నా దేవా నా ప్రభువా అని పిలుస్తాడనమాట. అఫ్ కోర్స్ వీరన్నిటిని మ్యానిపులేట్ చేస్తూ వీడికి వేరే అర్థాలను ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది. బట్ అగైన్ చర్చ్ హిస్టరీ చూస్తున్నప్పుడు మనకి మెల్లమెల్లగా అది అర్థమవుతుంది. అలాగే అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 28 వచనాలు చూస్తున్నప్పుడు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకునే తన సంఘము అని చెప్పి రాస్తుంటాడు. అయితే అక్కడ దేవుడు అనే పదం దగ్గర 4 అనే చిన్న లెటర్ మనకు కనిపిస్తుంది. కిందకి ఫుట్ నోట్స్ చూస్తే కొన్ని ప్రాచీన ప్రతులలో ప్రభువు అని ఉంటుంది అని చెప్పేసి చెప్తారనమాట. అగైన్ ఎర్లీ క్రిస్టియన్స్ అక్కడ ప్రభు అని పెట్టుకున్న దేవుడు అనే అర్థం వచ్చే విధంగా పెట్టుకున్న వాళ్ళు రెండింటికి హ్యాపీగానే ఫీల్ అయ్యి వాడుకున్నారు. వాళ్ళకి ఎటువంటి కాంట్రడిక్షన్ కనిపించలేదు. వీళ్ళు ఏమంటారంటే అక్కడ ప్రభు అనే పదమే పడాలి, దేవుడు అనే పదం పడకూడదు అంటారు. తద్వారా ట్రాన్స్లేషన్ ఏమని మారుతుంది? ప్రభు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న తన సంఘము అని ఉంటుంది. సో వీళ్ళు ఏమంటారంటే ప్రభు అనే పదానికి మనం రాజు, ప్రభు అనే పదాన్ని మనం రాజుకు కూడా అప్లై చేయొచ్చు కదా, కాబట్టి మనిషికి కూడా అప్లై చేయొచ్చు. సో ఇక్కడ ప్రభువు అనేటటువంటి పదం పెడితేనే సరిగ్గా సరిపోతుంది, ఎందుకంటే యేసు దేవుడు కాదు కదా అని అంటారు. బట్ అగైన్ ఎర్లీ క్రిస్టియన్స్ అలా చూసుకోలే. వాళ్ళకి యేసు దేవుడుగానే ఉన్నాడు, యేసు ప్రభువుగా కూడా ఉన్నాడు, యేసు మనిషి కుమారుడుగా ఉన్నాడు, యేసు దైవ కుమారుడుగా కూడా ఉన్నాడు. సో ఆ యొక్క డిస్టింక్షన్ వాళ్ళు చూడాల్సిన అవసరం రాకపోయింది, ఎందుకంటే అన్నీ కూడా ఒక వ్యక్తి గురించి చెప్తున్నారు కాబట్టి వాళ్ళు కాంట్రడిక్షన్ ఫీల్ కాలే, మనం కూడా ఫీల్ కావాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ రోమా పత్రికలోకి వెళ్ళి 9:5లో చూసినప్పుడు పూర్వీకులు వీరి వారే, శరీర రీతిగా క్రీస్తు వచ్చింది వీరిలో నుంచే, ఆయన సర్వాధికారి అయిన దేవుడు అని ఉంటుంది. సో ఇక్కడ ఆయన ఎవరు? ఎవరంటే యేసయ్య కాంటెక్స్ట్లో చూస్తే. కానీ వాళ్ళు ఏమంటారు, యెహోవాకి సంబంధించి ఈ లైన్ ఉందండి అని చెప్పేసి అంటారు. బట్ అగైన్ అది చూస్తే కాంటెక్స్ట్ మొత్తం పాడైపోతుంది. సో అది అలా ఉండడానికి వీల్లేదు. తీతుకు రాసిన పత్రిక 2:13లో చూసినప్పుడు అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు అనే పదం కనిపిస్తుంది. సో ఇక్కడ యేసుక్రీస్తు ఎవరు? ఒకటి రక్షకుడు, రెండు దేవుడు, మహాదేవుడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇదే విషయాన్ని రైస్ చేసినప్పుడు వాళ్ళు ఏమంటారంటే మహాదేవుడు పక్కన కామా పెట్టాలండి అని అంటారు. ఎందుకు కామా పెట్టాలి? అలా కామా పెడితే వాళ్ళు మహాదేవుడు అనేటటువంటి పదాన్ని యెహోవాకి ఇచ్చేయవచ్చు, రక్షకుడు అనే పదాన్ని యేసుక్రీస్తుకి ఇచ్చేయవచ్చు. అయితే ఎక్కడ ఏ రకంగా టాక్టిక్స్ ఉపయోగించినా యేసుక్రీస్తు దేవుడు కాదనే విధాన్ని ప్రూవ్ చేసేయాలి, అది వాళ్ళ టాక్టిక్. అయితే గ్రీక్ అందుకు ఒప్పుకోదు. ఇది రాయబడింది గ్రీక్లో కాబట్టి గ్రీక్ అందుకు ఒప్పుకోదు. ఆ విషయం ఏ బైబిల్ ట్రాన్స్లేటర్ దగ్గరికి వెళ్ళినా అదే చెప్తారు. ఒకవేళ అలాంటి ఉద్దేశమే ఉండుంటే తెలుగులోనే కామా పెట్టేసేవాళ్ళు. కానీ కామా పెట్టలేదు అంటే దాని అర్థం అక్కడ గ్రీక్లో ఆ మాట అలా చెప్పబడలేదని అర్థం అనమాట. అలాగే హెబ్రీ పత్రిక 1:8లో చూస్తున్నప్పుడు యెహోవా తన కుమారుని గురించి ఇలా అంటాడు, దేవా నీ సింహాసనం కలకాలం ఉంటుంది అని అంటాడు. సో యేసుక్రీస్తుని తండ్రి ఏమంటున్నాడు? దేవా అని పిలుస్తున్నాడు, అంటే దేవుడా అని పిలుస్తున్నాడు. సో యేసుక్రీస్తునే తండ్రి దేవుడు అని పిలుస్తున్నప్పుడు మనం ఎందుకు పిలవకూడదు యేసుక్రీస్తుని దేవా అని, దేవుడు అని? వాళ్ళ యొక్క థియలాజికల్ మైండ్ సెట్ అలా ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధపడట్లే. అలాగే యెహోవా ఏమై అయితే ఉన్నాడో యేసు కూడా అదే అయి ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ యెహోవా మొదటివాడిగా, కడపటివాడిగా, ఆల్ఫాగా, ఒమేగాగా, ఆదిగా, అంతంగా ఉన్నాడు. యేసు కూడా సేమ్ అలాగే మొదటివాడిగా, కడపటివాడిగా, ఆల్ఫాగా, ఒమేగాగా, ఆదిగా, అంతంగా కూడా ఉన్నాడు. అయితే ఇప్పుడు మనం చర్చ్ ఫాదర్స్ దగ్గరకు వచ్చేసేద్దాం. సో ఈ పాలికార్ప్, ఇగ్నీషియస్ అనేటటువంటి ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కూడా స్వయంగా యోహాను యొక్క శిష్యులు. పత్మాసు ద్వీపంలో రెవల్యూషన్ గ్రంథం అంతా రాసిన తర్వాత వాళ్ళ కింద ట్రైన్ అయినటువంటి, అటువంటి జాన్ కింద ట్రైన్ అయినటువంటి శిష్యులు అనమాట వీళ్ళిద్దరు. సో ఇందులో పాలికార్ప్ ఏమని అంటాడంటే యేసుక్రీస్తుని గురించి, ఆ యేసుక్రీస్తు ప్రభు అని, మన ప్రభు అని, మన దేవుడు అని చెప్పేసి యేసుక్రీస్తుని సంబోధిస్తాడు. అలాగే ఇగ్నీషియస్ సేమ్ యోహాను యొక్క శిష్యుడు, ఆయన ఏమంటాడంటే దేవుని యొక్క రక్తం ద్వారా మనకి కొత్త జీవితం లభించింది, నూతన జీవం మనకు కలిగింది అని చెప్పేసి అంటుంటాడు. ఇందాక మనం అపోస్తుల కార్యాలు 20:28 వచనాలు చూసుకున్నాం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి తన సంఘాన్ని కొనుక్కున్నాడు అనే అర్థం వస్తుంది. సో అక్కడ ఏదైతే దేవుడు తన స్వరక్తం ఇచ్చి అని చెప్పేసి అన్నాడో, ఇక్కడ ఇగ్నిషియస్ అదే స్టైల్ని వాడుతున్నాడు. దేవుడి యొక్క రక్తం చేత మన నూతన జీవాన్ని పొందామని చెప్పేసి అంటుంటాడు. సో ఇక్కడ కూడా ప్రభు అనే పదాన్ని పెట్టేస్తారేమో, బట్ అగైన్ అలా మనకి పెడతాం అవ్వదన్నమాట. అలాగే ఇంకో మాట అంటాడు యేసుక్రీస్తు గురించి ఇగ్నిషియస్. యేసు క్రీస్తు అలాగే దేవుడు అనేటటువంటి అర్థం వచ్చే విధంగా వాడతారు. అలాగే దేవుడు మనిషి రూపం ధరించుకొని వచ్చాడు అనే విషయాన్ని కూడా ఇగ్నిషియస్ ఒక పాయింట్ ఆఫ్ టైంలో చెప్తాడనమాట. అలాగే అరిస్టిడస్ కూడా చెప్తాడు. అరిస్టిడస్ కూడా ఇంచుమించు ఆ కాలానికి సంబంధించినటువంటి వాడే, 125 ADకి సంబంధించినటువంటి వాడు. అతను కూడా దేవుడు ఆకాశాన్ని విడిచి భూమి మీదకి వచ్చాడు లేదా పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చాడు అనే విషయాన్ని రాస్తాడనమాట. అలాగే జస్టిన్ మార్టర్ ఏమంటాడంటే క్రీస్తు ప్రభువుగా ఉండి దేవునిగా ఉండి దైవ కుమారుడుగా కూడా ఉన్నాడు అనే విషయాన్ని చెప్తాడు. అలాగే అదే జస్టిన్ మార్టర్ 100 నుంచి 165 ఏడికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఏమంటాడంటే యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తు దేవుడిగా ఉన్నాడు, అలాగే అద్వితీయ కుమారుడుగా కూడా ఉన్నాడు, ఆయన జన్మించకుండా ఉన్నాడు అని చెప్పి కూడా రాస్తాడనమాట. అలాగే మెలిటో ఆఫ్ సార్డిస్ ఈయన ఏమంటాడంటే ఆది యందు తండ్రి పక్కన ఏ దేవుడైతే ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సృష్టించాడో ఆ దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఆ దేవుణ్ణి చెట్టుకు వేలాడదీసి చంపేశారు అని అంటాడు. What a beautiful way of portraying this. చాలా అందంగా దాన్ని రాశాడనమాట. ఒకసారి వీలైతే చదివే ప్రయత్నం చేయండి. తర్వాత ఐరేనియస్ ఏమంటాడంటే యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఆయన దేవుడై ఉన్నాడు, తండ్రి దగ్గర నుంచి వచ్చాడు, ఆత్మ దగ్గర నుంచి వచ్చాడు, అలాగే ఆయన మనిషిగా కూడా ఉన్నాడు అనే విషయాన్ని చెప్తాడు. మరో చోట యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతూ ఆయన మన దేవుడు, ఆయన మన ప్రభువు, ఆయన మన రక్షకుడు, ఆయన మన రాజు అని కూడా చెప్తాడు. అలాగే క్లెమెంట్ ఆఫ్ అలెగ్జాండ్రియా 157 నుంచి 215 ఏడు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాడు అనమాట. ఆయన కూడా సేమ్ యేసుక్రీస్తు దేవునిగాను ఉన్నాడు, అలాగే మనిషిగా కూడా ఉన్నాడు అనే విషయాన్ని చెప్తున్నాడు అనమాట. తర్వాత టెర్టూలియన్ 157 ఏడి నుంచి 225 ఏడికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ట్రినిటీ అనేటటువంటి పదాన్ని కాయిన్ చేస్తాడు. బట్ అగైన్ అంతకు ముందే మనం చూస్తాం, ఇప్పుడు దాకా ట్రినిటీ అనేటువంటి పదాన్ని రాకపోయినా కానీ మనం అప్పటికే దాని యొక్క ఛాయల్ని మనం చూసేస్తున్నాం అనమాట. సో ఇందులో ఆయన ఏమంటాడు, క్రీస్తు దేవుడుగా కూడా ఉన్నాడు, అలాగే ఆయన మనిషిగా కూడా ఉన్నాడు అని చెప్తుంటాడు అనమాట. ఆ తర్వాత ఆయన యొక్క జన్మలో దేవుడు మనిషి రెండు ఏకమయ్యారు అని కూడా రాస్తాడు. తర్వాత టాషన్ the Syrian అని చెప్పేసి ఉంటుంది. అనేటటువంటి చర్చ్ ఫాదర్ ఏమంటాడంటే దేవుడు మనిషి రూపంలో పుట్టాడు అని చెప్పి రాస్తాడనమాట. ఆ తర్వాత Hippolytus of Rome 170 AD నుంచి 235 ఏడీకి సంబంధించినటువంటి వ్యక్తి. వాక్యము దేవుడుగా ఉంది, ఆ వాక్యము దేవుని యొక్క సబ్స్టెన్స్గా ఉంది, దేవుని యొక్క వెరీ సబ్స్టెన్స్గా ఉంది అని చెప్పేసి అంటుంటాడు. ఆ తర్వాత దేవుడైన ఆ వాక్యమే మానవ యొక్క ఆత్మతో వచ్చింది అని చెప్పేసి అంటాడు అనమాట. ఆయన యొక్క దైవత్వాన్ని విడిచిపెట్టకుండా ఆ వాక్యమే, దేవుడైన ఆ వాక్యమే ఈ లోకానికి వచ్చింది అని చెప్పేసి ఆ మాట చెప్తుంటాడు అనమాట. ఆ తర్వాత ఆరిగన్ 185 AD నుంచి 254 ఏడీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఏమంటాడంటే దేవుడు జన్మించాడు, ఇన్కార్నేట్ అయ్యాడు, నరరూపిగా వచ్చాడు, నరావతారిగా వచ్చాడు అనే విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. మనిషిగా ఉన్నా కూడా ఆయన దేవునిగా ఉండడం విడిచిపెట్టలేదు అనే విషయాన్ని చెప్తాడు. అండ్ ఇంకో చోట ఏమంటాడంటే దేవుడే మన రక్షకుడు అని చెప్పేసి అంటుంటాడు. తర్వాత ఆయన సర్వశక్తిమంతుడు, సన్ ఆఫ్ గాడ్ అంటే దేవుని కుమారుడైనటువంటి యేసు సర్వశక్తిమంతుడు అనే విషయాన్ని కూడా చెప్తుంటాడు అనమాట. తర్వాత 230 ఏడికి సంబంధించినటువంటి ఒక మొజాయిక్ మనకు దొరికిందనమాట. ఇది నవంబర్లో దొరికింది. సో అందులో దేవుడైన యేసుక్రీస్తు అనే పదాన్ని అక్కడ రాయడం జరిగిందనమాట. సో ఆర్కియాలజికల్ డిస్కవరీ కూడా మనకు జరిగింది. సో 230 ఏడీలో జరిగింది. తర్వాత నొవేషియన్ 235 ఏడీకి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట ఈయన. సో ఈయన కూడా యేసుక్రీస్తు దేవుడు అనేటటువంటి అర్థం వచ్చే విధంగానే మాట్లాడతాడు. అలాగే సిప్రియన్ ఆఫ్ కార్తేజ్ 253 ఏడీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఈయన ఏమంటాడంటే ఎవరైతే యేసు దేవుడు కాదు అని నమ్ముతారో వాళ్ళలో పరిశుద్ధాత్ముడు ఉండడు అని చెప్పేసి అంటాడు. అంటే పరిశుద్ధాత్ముడు మనలో నివసించాలి అని అంటే యేసు యొక్క దైవత్వాన్ని నమ్మడం ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు అనమాట. అలాగే గ్రెగరీ the wonder worker ఆయన కూడా సేమ్ యేసుక్రీస్తు దేవుడు అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఆయనే అంటాడనమాట, ఒక ప్రభువే మనకున్నాడు, అలాగే ఒక దేవుడే మనకున్నాడు, ఆయన వాక్యమే ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు అనమాట. So true son of the father, నిజమైన కుమారుడు తండ్రికి అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ యేసుక్రీస్తుని గురించి సంబోధిస్తున్నాడు. అలాగే అర్నోబియస్, ఇది 305కి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఏమంటాడంటే మీరందరూ కూడా ఆ క్రీస్తుని దేవుడిగా నమ్ముతారా అంటే ఎస్, క్రీస్తుని దేవుడిగా నమ్ముతాం. క్రీస్తు మీ దేవుడా? అవును, క్రీస్తు మా దేవుడు అని సమాధానం ఇస్తాడు. అలాగే లాక్టెన్షియస్ అని చెప్పేసి ఇంకొక చర్చ్ ఫాదర్ ఉంటాడు, 307కి సంబంధించినటువంటి వ్యక్తి. ఈయన కూడా చూడండి ఎంత చక్కగా రాస్తాడు. He was made both the son of God in spirit and son of man in the flesh, that is both God and man. అతను దైవకుమారుడుగా, ఆత్మలో దైవకుమారుడుగా ఉన్నాడు. అలాగే శరీరంగా చూసుకున్నప్పుడు, శారీరకంగా చూసినప్పుడు మనిషి కుమారుడుగా ఉన్నాడు. సో ఏ రకంగా చూసుకున్నా కానీ ఆయన దేవుడుగాను ఉన్నాడు, మనిషిగాను ఉన్నాడు అనే విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి, ఇక్కడ ఎక్కడ కూడా అథనేషియస్ రాలే, ఇక్కడ ఎక్కడ కూడా కాన్స్టాంటినోపుల్ కూడా రాలే.
ఎప్పుడు వస్తారు తెలుసా? 325 ADలో వస్తారు. మరి ఈ రెండిటికి మధ్య ఏం జరిగింది? 307 నుంచి 325 ఈ మధ్యలో ఏం జరిగింది? ఏరియస్ అనేటటువంటి ఒక వ్యక్తి వస్తాడు. ఈ ఏరియస్ అనే వ్యక్తి 313 ADలో ప్రీస్ట్గా ఎన్నికవుతాడు. అతను ఫస్ట్ చెప్తాడు యేసు దేవుడు కాదు అని. అక్కడ రభస జరుగుతుంది. ఇప్పటికీ మీరు చూసారు, అనేక మంది చర్చ్ ఫాదర్స్ యేసు దేవుడు అనే విషయాన్ని నమ్ముతూ వచ్చారు కదా. సో ఇదే విశ్వాసాన్ని డిఫెండ్ చేస్తూ అథనేషియస్ ముందుకు వస్తాడు, డిబేట్లో పాల్గొంటాడు. అండ్ then ఈ యొక్క నికియా విశ్వాస ప్రమాణం అనేది రూపొందించబడుతుంది, లేదా నైసిన్ క్రీడ్ అనేది రూపొందించబడుతుంది అనమాట. సో చారిత్రకంగా మనం చూసుకున్నప్పుడు యేసు దేవుడు అనే విషయాన్ని right from the beginning, New Testament దగ్గర నుంచి త్రూ అవుట్ the centuries మనం చూడగలుగుతాం అనమాట. సో న్యూ టెస్టిమెంట్లో ఉండేటటువంటి వచనాలు ఒక 7 8 what ever we have, వాటిని ట్విస్ట్ చేసేయచ్చు, ఏదో కష్టపడి ట్విస్ట్ చేయొచ్చు. అఫ్ కోర్స్ అది సాధ్యపడదు. అఫ్ కోర్స్ గ్రీక్ ప్రకారంగా మనం చూసుకున్నా ఇంకే రకంగా చూసుకున్నా సాధ్యపడదు. కానీ ట్విస్ట్ చేసేసేయచ్చు, ట్విస్ట్ చేస్తారు కూడా. కానీ ఇంతమంది చర్చ్ ఫాదర్స్ యొక్క రచనలు ఎలా ట్విస్ట్ చేస్తారు? ఛాన్స్ లేదు. చారిత్రకంగా చూసుకున్నప్పుడు యేసు దేవుడు కాదు అనేటటువంటి ఫిలాసఫీ అయితే ఉందో అది 313 తర్వాతే వచ్చింది, అంతకు ముందు రాలేదు. అంటే క్రీస్తు దేవుడు కాదు అని నమ్మేటటువంటి నమ్మకమే కొత్త నమ్మకం, క్రీస్తు దేవుడు అని నమ్మేటటువంటి నమ్మకమే పురాతన నమ్మకం. అదే బైబిల్లో చెప్తుంది. మేము అంటే త్రిత్వాన్ని నమ్మేటటువంటి వ్యక్తులు కొత్తగా డాక్టర్ని క్రియేట్ చేయలేదు, అలాగే కొత్తగా ఇంకొక దేవుణ్ణి సృష్టించలేదు, ఉన్న దాన్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతున్నాం. కానీ ఎవరైతే క్రీస్తు దేవుడు కాదు అని చెప్తున్నారో వాళ్ళు కొత్త విశ్వాసాన్ని తీసుకొచ్చి సంఘంలోకి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అనేక మందిని నరకంలోకి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు. చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా చెప్పేశాడు సిప్రియన్ ఆఫ్ కార్తేజ్ 253లో అంటున్నాడు ఆయన, one who denies the Christ is God cannot become his temple of the Holy Spirit. ఎవరైతే క్రీస్తు యొక్క దైవత్వాన్ని తృణీకరిస్తారో వారు పరిశుద్ధాత్మకి నిలయంగా, ఆలయంగా ఉండలేరు అని చెప్పేసి అంటున్నాడు. ఈ రోజు క్రీస్తు దేవుడు కాదని చెప్పి నిరూపించే వాళ్ళందరూ కూడా, లేదా నిరూపించడానికి ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మకి ఆలయంగా ఉండలేకపోతున్నారని మనకి అర్థమైపోతుంది కదా. సో ఎవరైతే పరిశుద్ధాత్మని బట్టి మేము బైబిల్ చదివేసి మాకంతా అర్థమైపోయిందని చెప్తున్నారో, they don't even have the Holy Spirit. So ancient church యొక్క హిస్టరీ ప్రామాణికంగా చూసుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడు వాళ్ళు లేరు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఇంకా కావాలనుకుంటే మనం చారిత్రక సంఘంలో క్రీస్తు గురించినటువంటి దుర్బోధల గురించి మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు, బట్ అవన్నీ నెక్స్ట్ వీడియోలో మనం చూసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.